రాసి పెట్టుకోండి, తప్పక జరిగి తీరుతుంది. తులా రాశి వారు వెంటనే వెళ్ళి ఈ వ్యక్తిని కలవండి. నిర్లక్ష్యం చేస్తే చాలా బాధపడాల్సి వస్తుంది. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారికి ఈ సమయంలో ఒక వ్యక్తిని అయితే మీరు వెంటనే వెళ్ళి కలవండి. లేకపోతే మీ జీవితంలో బాధపడవలసిన పరిస్థితి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ఈ వ్యక్తిని కలవడం వల్ల మీరు ఎదుర్కోబోయే అతిపెద్ద సమస్య నుండి అయితే బయటపడతారని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారి జీవితం ఒక వ్యక్తి వల్ల మలుపు తిరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ వ్యక్తి యొక్క ప్రవేశం కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి చాలా సమస్యలు తీరుతాయని చెప్పుకోవచ్చు. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి ప్రవేశం వల్ల తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారి స్వభావాన్ని గమనించినట్లయితే వీరు స్థిరమైన మనస్తత్వం కలిగి ఉంటారు. ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకున్నట్లయితే దాని మీదే నిలబడి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉంటారు. తమ సమస్యలు కానీ లేకపోతే తమకు ఉన్నటువంటి ఏవైతే టెన్షన్లు వాటిని ఎవరితోని కూడా అస్సలు బయటకు చెప్పడానికి ఇష్టపడరు. ఏమున్నా కూడా తనలో తానే అన్నీ దాచుకొని వారే వారి సమస్యలు పరిష్కరించుకోవాలనే మనస్తత్వం ఉంటుంది. అయితే ఎదుటివారికి సహాయం చేసే గుణంలో మాత్రం ముందుంటారు. ఎదుటివారి సమస్యలు తెలుసుకుని వాటికి తగిన సలహాలు లేకపోతే వీరికి చేతనైనంత వరకు సహాయం చేసి వారికి సహాయపడతారని చెప్పుకోవచ్చు. అవతలి వారు కూడా తులారాశి వారికి వారి కష్టాలు చెప్పుకోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ఎందుకంటే వీరిచ్చేటువంటి సలహాలు పాటించడం వల్ల వారు కష్టాల నుండి బయటపడతారని నమ్ముతారు. తులారాశి వారు ఎప్పుడూ కూడా అభివృద్ధిపై దృష్టి పెడతారు. అంటే సమయాన్ని అస్సలు వృధా చేయడానికి ఇష్టపడరు. జీవితంలో ఏదో ఒకటి సాధించాలి, లేకపోతే వీరు పెట్టుకున్న టార్గెట్లు ఏదో ఒక విధంగా రీచ్ అవడానికి ప్రయత్నిస్తారు. రాశులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైంది. కానీ ఈ రాశి వారి జీవితంలో అన్ని కష్టాలు కూడా ఎదుర్కొంటారు. అంటే ఏదైనా ఒక పని మొదలు పెట్టారు అనుకోండి, వీరికి ఎన్నో ఆటంకాలు వస్తాయి. కానీ వెనకడుగు వేయకుండా ఆ పనిని మాత్రం నిర్విఘ్నంగా మొదటి స్థానంలో పూర్తి చేస్తారు. ఇదే ఈ రాశివారి ప్రత్యేక లక్షణంగా చెప్పుకోవచ్చు. భవిష్యత్తు తరాలకి తమ తరపున ఏదో ఒకటి అందించాలనే తాపత్రయం ఈ రాశివారిలో అధికంగా కనిపిస్తుంది. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారం ఈ సమయంలో నక్కతోక తొక్కినట్లుగా ఉండబోతుంది. మీరు ఎక్కడ చేయి పెడితే అక్కడ ధనప్రాప్తి ఉంటుంది. వ్యాపార పరంగా పెట్టే పెట్టుబడులన్నీ కూడా మీరు అనుకున్న దానికంటే మంచి లాభాలను తీసుకొస్తాయి. అలానే వ్యాపార పరంగా కొంతమంది వ్యక్తులు పరిచయం అవుతారు. ఇవి స్నేహాలుగా మారి వ్యాపార పార్ట్నర్ల రూపంలో మారే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేటువంటి పార్ట్నర్ల వల్ల మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుంది.
ఉదాహరణకు మీకు రాజకీయ పరంగా కానీ లేదా ప్రభుత్వ పరంగా పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయం ఏర్పడినట్లయితే వారిని ఉపయోగించుకొని మీ వ్యాపారానికి కావాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని తెలివిగా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారికి కృతజ్ఞతాభావం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరికి సహాయం చేసిన వారికి ఎప్పుడూ రుణపడి ఉంటారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. అంటే పోటీ ఎక్కువగా ఉంటుంది. అలానే కొంతమంది మీ ఎదుగుదలను చూసి ఓర్వలేక విద్యార్థులు మీకు తప్పుడు సలహాలు ఇస్తూ మీతో స్నేహంగా నటిస్తూ విద్య నుండి మీ దృష్టి ఇతర విషయాల వైపుకు ఆకర్షించే విధంగా ప్రేరేపించడం అంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తుల నుండి మాత్రం మీరు చాలా దూరంగా ఉండాలి. విద్యార్థులకు ఇప్పుడు జరిగేటువంటి పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు విద్య నుండి ఇతర విషయాలపైకి దృష్టి మళ్ళే విధంగా ప్రేరేపించడం జరుగుతుంది. కాబట్టి ఎంతో శ్రద్ధగా ఉండాలి. ఇక ఈ తులారాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. గతంలో మీరు అవకాశాలకు వెళ్ళినప్పుడు ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టుంటారో అటువంటి వారు ఈ సమయంలో మీతో కలిసి పనిచేయడానికి ఎంతో ఉత్సాహంగా ముందుకు వస్తారు. అంతటి పేరు ప్రఖ్యాతులు అయితే సంపాదించుకుంటారు. రాజకీయ పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ పరంగా మీరు చెయ్యనిటువంటి తప్పులకు నిందలు మోసే అవకాశం కనిపిస్తుంది. అలానే మీ యొక్క ఆలోచన విధానాలు తప్పుడుగా పోర్ట్రేట్ చేసే వ్యక్తులు కూడా ఎక్కువగా ఉంటారు. కాబట్టి ప్రతి విషయం కూడా ఎంతో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే తులారాశి వారు ఆరోగ్యపరంగా మాత్రం ఈ మాసంలో కొంచెం ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి. పనిలో పడిపోయి సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల మీ ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. మానసికంగా కూడా మీరు ఏదో బలహీనంగా ఉన్న భావన ఉంటుంది. శారీరక ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల మానసికంగా కూడా దిగాలుగా ఉంటారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మానసాదేవి అమ్మవారి ఆరాధన ఆరోగ్యపరంగా అనుకూలమైన ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఈ రాశికి సంబంధించి చెరువుల వ్యాపారం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. కాబట్టి అధిక మొత్తం చెరువుల్లో కాకుండా ఇతర వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. ఆహార పదార్థాల వ్యాపారం, ఫర్నిచరు లేకపోతే వస్త్ర సంబంధిత వ్యాపారాలు మీకు బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. రిస్క్తో కూడుకున్న పెట్టుబడులు ఈ సమయంలో అనుకూలిస్తాయి. కానీ దానికి తగ్గట్టుగానే కష్టపడవలసి ఉంటుంది. అయితే ఈ రాశివారు ఏదైనా పొందాలంటే దానికి ఎన్నో కష్టాలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎంతో ప్రయత్నం చేస్తేనే కానీ వీరి చేతికి ఏవి సులువుగా రావు. కాబట్టి వీరికి అనుభవ జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు గతంలో అనుభవాల మీద తీసుకోవడం వల్ల అవి తప్పయ్యే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటుంది. అయితే తులా రాశి వారి సలహాల విషయంలో మాత్రం ఎవరిని నమ్మవద్దు. మీరు ఎంతో కాలంగా ఎవరి మాట అయితే వింటే మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందో వారిని వెళ్ళి వెంటనే కలవండి. ఏ విషయం సలహాకైనా వారే మీకు సరిగ్గా చెప్తారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పాలంటే తాత్కాలికంగా ఏర్పడిన నూతన పరిచయాల సలహాలకు మాత్రం దూరంగా ఉండండి.
అవి మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవకాశమే కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. అలానే సంతాన సంబంధిత ట్రీట్మెంట్లు కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. గృహ కొనుగోలు కానీ నిర్మాణాలు కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయి. స్థిరాస్తుల విషయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో కూడా అనుకూలమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఒక విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎక్కువగా దూర ప్రాంత ప్రయాణాలు ఈ మాసంలో వాయిదా వేసుకోవడం మంచిది. యువతీ యువకులు ముఖ్యంగా వాహనాల మీద చాలా నిదానంగా వెళ్ళవలసి ఉంటుంది. ఈ సమయంలో జరిగేటువంటి ప్రమాదం వల్ల మీరు భారీ నష్టాన్ని చూసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో వివాహ ఆహ్వానాలు అందుకోవడం, అలానే దగ్గరి బంధువులతో అధిక సమయాన్ని కేటాయించడం, విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొనడం, చిన్ననాటి స్నేహితులను కలిసే అవకాశం కూడా కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో అభివృద్ధి అనేది అధికంగానే ఉంది. అలానే వంశ పారంపర్య ఆస్తుల విషయంలో శుభవార్తలు వింటారు. తులారాశి వారికి సాయినాథుని దర్శనం, అమ్మవారి ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.